హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అయితే చాలా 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 బాగున్నాను. నా హ్యాపీనెస్ కారణం అయితే మీరేనండి. నాకైతే వన్ కే సబ్స్క్రైబర్ అయినందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడైతే మా ఫ్రెండ్స్ అయితే పార్టీ ఇస్తున్నారన్నమాట. సో నేను ఇప్పుడైతే ఇంకా అక్కడికి వెళ్తున్నాను. నాతో పాటు మీరు కూడా వచ్చేసేయండి, నాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఎందుకంటే నా ప్రతి హ్యాపీనెస్లోనే మీరు ఉన్నారు కాబట్టి. సో ఇప్పుడైతే ఇంకా మా ఫ్రెండ్స్ ఏమేమి ఎలా చేస్తున్నారు చిన్న పార్టీ అనేది ఈ రోజు మన బ్లాగ్లో మీతో షేర్ చేస్తున్నాను. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను అనమాట. సో మీరు చూడొచ్చు, నా ఫేస్లో కనిపిస్తుంది హ్యాపీనెస్ వచ్చేసి. ఇంక ఇప్పుడు నేను రెడీ రెడీ అయిపోయాను అనమాట. చాలా సింపుల్గా రెడీ అయ్యాను. ఇప్పుడు వాళ్ళు తిడతా ఉంటారు, చాలాసేపు నుంచి ఫోన్ అనేది చేస్తున్నారు, నీకు ఇంకా అవ్వలేదా, నీకు ఇంకా అవ్వలేదని. నాకు అవ్వదని తెలిసి నైట్ టైం ప్లాన్ చేశారనమాట పార్టీ. ఎందుకంటే సాయంత్రం అయితే ఇంకా పిల్లలు కూడా ఉంటారు కదా, చక్కగా ఎంజాయ్ చేస్తారు కదా అన్నట్టు అనమాట. సో ఇంకా లేట్ చేశారంటే ఇంకా డైరెక్ట్ వచ్చేసి నన్ను కొట్టేస్తారన్నమాట. ఇంకా లేట్ అయితే చేయను, వచ్చేసేయండి నాతో పాటు.
ఇక్కడైతే ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చేసానండి. ఇక్కడ నేను మాట్లాడే మాటకి ఇప్పుడు మాట్లాడే మాటలకి ఏమాత్రం సంబంధం లేదు. సో ఏంటంటే ఫ్రెండ్స్ అందరం ఒదుక్కునే ఉన్నాం కాబట్టి ఏదో ఒకటి మాట్లాడుకుంటూ ఉంటాం అన్నమాట. అది కాకపోయినా ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి బర్త్డేకి అయితే మేము గిఫ్ట్ అనేది నేను అప్పుడు బుక్ చేశానండి, స్టడీస్ టేబుల్ అన్నమాట. అవి రీసెంట్గా టెన్ డేస్ బ్యాక్ అయితే వచ్చినాయి. అయితే అప్పటి నుంచి నాకు ఇవ్వడానికి అవ్వలేదన్నమాట. ఇంకా ఈ రోజైతే ఇచ్చేద్దామనేసి ఇంకా
కేక్ ఆకలేసేస్తుందంట మా వాళ్ళకి.
కేక్ వచ్చేసి ఇంకా ఈ విధంగా ఉందన్నమాట. దీని మీద యూట్యూబ్ సింబల్ వేయమని చెప్పింది మా ఫ్రెండ్ వచ్చేసి. ఇంకా చిన్నగా మిస్టేక్ అయితే వచ్చింది, స్పెల్లింగ్ మిస్టేక్. ఇంకా కేక్ అయితే బాగుంది, చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కూడా, అంటే డీసెంట్గా ఉంది. ఇంకా మా ఫ్రెండ్ చెప్పింది అనమాట, యూట్యూబ్ చేస్తుంది కదా యూట్యూబ్ సింబల్ వేయండి అని చెప్పేసి. ఇంకా కేక్ కటింగ్ అయితే ఇప్పుడు స్టార్ట్ అవుతుంది అనమాట. ఇంకా మా ఫ్రెండ్స్ అందరూ వరుసగా నిల్చున్నారు. ఏంటంటే వాళ్ళని మాట్లాడొద్దు, నేను మాట్లాడుతున్నాను చెప్తున్నాను అనమాట. తెగ నవ్వేసుకుంటున్నారు వాళ్ళు. ఇప్పుడైతే నేను ఇంకా వాళ్ళకి ముందే చెప్తున్నాను, నేను మాట్లాడినప్పుడు మీరు ఎవరూ మాట్లాడొద్దు అనేసి.
కొండ మాట్లాడరా.
మాట్లాడతారు.
Hi friends, welcome back to Dhanalakshmi nature. వన్ కే ప్లస్ సబ్స్క్రైబర్ అయినందుకు నేనైతే కేక్ కట్ చేస్తున్నాను మీ అందరి కోసం, ఓకేనా?
బాగా కోసమా మా కోసమా?
అందరి కోసం చెప్పానే.
చాకు తిప్పు.
కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేస్తాను. మా వాళ్ళు స్ప్రే కొడతాం కూడా స్టార్ట్ చేశారనమాట. కేక్ కటింగ్ అవ్వకుండానే మొత్తం కొట్టేశారనమాట నా మీద. ఇంకేంటంటే చాలా సరదాగా చేసుకుంటామండి మేము ఏదైనా సరే, చక్కగా అందరం కలిసి చేసుకుంటాము, హ్యాపీగా చేసుకుంటాం అన్నమాట. ఇంకేంటంటే చూసారు కదా, వాళ్ళందరూ నేను అలా మాట్లాడినప్పుడు నన్ను పక్కన నవ్విచ్చేస్తున్నారు అనమాట. ఇంక వచ్చేసి కేక్ ముక్క మీకే ఫస్ట్ పెడుతున్నాను నేను, ఎందుకంటే నా హ్యాపీనెస్లో మీరు ఉన్నారు కాబట్టి, మన అంతం కలిపి ఒక ఫ్యామిలీ కాబట్టి. సో ఇక్కడ చూసారు కదా, ఇంకా ఎవరో కాదు మా వాడే నాకైతే ఫుల్ కొట్టేసాడు అనమాట ఫేస్ అంతా కూడా.
ఇంకా మా ఫ్రెండ్ ఏం చేసిందంటే కేక్ మీద ఎక్కడ పడిపోతుంది అనేసి కేక్ అయితే తీసేసింది. ఆ స్ప్రే పడిపోతుంది కదా అనేసి ఫుల్గా ఆడేసుకున్నారు నాతో ఆ రోజు వచ్చేసి. కానీ బాగా ఎంజాయ్ చేసాంలేండి సరదాగా. చూస్తున్నారు కదా ఎంత హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నామో, చాలా హ్యాపీ అనిపించింది నాకు కూడా. మళ్ళీ టెన్ కే అయినప్పుడు మళ్ళీ సెలబ్రేషన్ అనేది చేసుకుందాం. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ప్లీజ్ అండి కాస్త సపోర్ట్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకొని. అలాగే నేను పెట్టిన వీడియోస్ కూడా పూర్తిగా చూడండి, అప్పుడే నాకు వాచ్ టైం అనేది కంప్లీట్ అవుతుందన్నమాట. సో ఇక్కడైతే కేక్ కటింగ్ జస్ట్ కటింగ్ అవ్వగానే స్టార్ట్ చేస్తారు మా వాళ్ళు. ఇంకా మా ఫ్రెండ్స్ వచ్చేసి కంగ్రాట్స్ చెప్తున్నారు నాకు. మొత్తానికి సెలబ్రేషన్ అయితే ఇలా చాలా గ్రాండ్గా జరిగిందండి. అంటే నా దృష్టిలో ఇది గ్రాండ్గా జరిగినట్టు అన్నమాట. మీరు ఇంకేమో అనుకుంటారేమో. సో నాకు నా ఫ్రెండ్స్ అనేది గ్రాండ్గా పార్టీ అయితే ఇచ్చారు. అలాగే అందరం కూడా మంచిగా ఎంజాయ్ చేసాము. ఇంకా కేక్ కటింగ్ కూడా మంచిగా చేసుకున్నాం అన్నమాట. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేది మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. మళ్ళీ చెప్తున్నాను, మీ అందరికీ చాలా thanks అండి. నా హ్యాపీనెస్ కారణమైతే మీరే. ఇంకా మంచిగా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయికి ఇచ్చిన టేబుల్స్ అయితే నేనే ఓపెన్ చేశాను అనమాట కేక్ కటింగ్కి. ఇంతగా టేబుల్స్ ఎలా ఉన్నాయి, మీకు నచ్చినాయా? మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయిలు ఇద్దరికీ ఇచ్చామన్నమాట మా ఫ్రెండ్స్తో అందరం కలిసి. ఇంకా కేక్ కటింగ్ అయితే అయిపోయింది మంచిగా. ఇంకా కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత మేము స్నాక్స్ కూడా తెప్పించారు కదా, అవి స్నాక్స్ కూడా తిని ఇంకా డ్రింక్స్ కూడా తాగామన్నమాట. సో మేమైతే వన్ కే సెలబ్రేషన్ అయితే ఈ విధంగా చేసుకున్నామండి. సో మన వీడియో ఇవాళ మన వీడియో అయితే ఇదన్నమాట, వన్ కే సెలబ్రేషన్ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొస్తాను. ఇంకా ఫ్రాంక్స్ వీడియో చేయాలనుకుంటున్నాను. ఎవరి మీద ఫ్రాంక్ చేయమంటారో మీరు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, వాళ్ళ మీద అయితే నేను ఫ్రాంక్ చేస్తాను. అలాగే ఇంకా ఇంకా కేక్ కటింగ్ అయితే కేక్ కటింగ్ అయితే అయిపోయింది. మా ఫ్రెండ్స్కి అయితే కేక్ ఆకలేసేస్తుంది అంటే ఇప్పుడు మంచిగా కేక్ అనేది తినేసి నేను ఇంకా ఆ యూట్యూబ్ సింబల్ అన్నది అయితే కట్ చేయలేదండి, దాని చుట్టుపక్కల అయితే కట్ చేశాను. నాకైతే నచ్చింది అన్నమాట. సో నాకు చాలా హ్యాపీ అనిపించింది కూడా అది చూడగానే. ఇంకా అదైతే కట్ చేయలేదు. మా ఫ్రెండ్స్కి కేక్ ఆకలి డ్రింక్ ఆకలి వేస్తుందంట. ముందుగా అయితే మా ఫ్రెండ్స్కి అయితే పెట్టాలి. ఇంకా ఇది ఇంకా చూసారు కదా, మేమైతే వన్ కే సెలబ్రేషన్ ఈ విధంగా చేసుకున్నాం. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా మేము స్నాక్స్ తెప్పించామన్నాం కదండి, కర్రీ పఫ్ అయితే తెప్పించామన్నమాట. అలాగే ఇంకా డ్రింక్స్ అన్నమాట. ఇంకా ప్రతి దాంట్లోనూ కామన్గా యూస్ చేసేది డ్రింక్స్ అన్నమాట. మేము ఇంకా పార్టీ అయితే అయిపోయింది. ఇంక ఇంటికైతే వచ్చేసాను. ఫేస్ అంతా డల్ అయిపోయింది అనమాట. ఇంకా క్రీమ్ అది కొట్టేశారు కాబట్టి ఫేస్ అంతా డల్ అయిపోయింది. ఇంకా ఫేస్ వాష్ అయితే చేసుకోవాలి. ఇంక ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాను. కేక్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మరి మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ చేసి చెప్పండి నచ్చింది అనేసి. ఇంకా మా సెలబ్రేషన్ వీడియో కూడా ఎలా అనిపిస్తుందో చెప్పండి. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయికి ఇచ్చిన టేబుల్స్ కూడా నచ్చినాయో లేదో చెప్పండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye, good night.